హాయ్. నేటి సామాజిక వాతావరణాన్ని పరిశీలిస్తే గతానికి సంబంధించిన ఒక సంఘటన ఈనాటి సమాజానికి చాలా చక్కగా అమరుతుందనే ఉద్దేశంతో మీ ముందరికి ఈ మంచి ముచ్చట. అది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం మహాగాయకులు గాన గంధర్వులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు తన రజతోత్సవ సభ ముందుగా ఒక పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ పత్రికా సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ, ప్రత్యక్షంగా పత్రికల వారితో నాకు పెద్దగా పని పడింది లేదు, కానీ నాకు తెలియకుండానే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ పత్రికల వారందరూ కూడా నా యొక్క ఉన్నత స్థితికి ఎంతో గొప్ప ప్రాచుర్యాన్ని కల్పించారు. వారందరికీ కూడా నా మనఃపూర్వక కృతజ్ఞతలు. అదే సందర్భంలో నా ఉన్నతమైన స్థితికి, ఉజ్వలమైన భవిష్యత్తుకి దోహదపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ రజతోత్సవ సభలో కృతజ్ఞతలు తెలియచేయటం నా కనీస ధర్మంగా భావిస్తున్నాను అని చెబుతూ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ, ఈనాటి సినీ పరిశ్రమలో ఉజ్వల తారలుగా వెలుగొందుతున్న శ్రీ ఎన్టీఆర్, శ్రీ ఏఎన్ఆర్ గారు నేనంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం, ప్రేమని చూపిస్తూ ఉంటారు. నా ఉన్నతమైనటువంటి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తుకు వారు ఎంతో దోహదపడ్డారని తన కృతజ్ఞతలు తెలియచేస్తూ, నా గానం వారి అభినయానికి వన్నె తెచ్చిందో, వారి అభినయానికి నా గానం మెరుగులు దిద్దుకుందో, ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు లాంటిది. ఇది ఒక విడదీయలేని, విడదీయరాని ఒక ఆత్మీయ అనుబంధం అనని చెబుతూ, కానీ సినీ పరిశ్రమలో ఉజ్వల తారలుగా వెలుగుతున్న శ్రీ ఎన్టీఆర్, శ్రీ ఏఎన్ఆర్ సోదరులు ఈనాడు ఎడమొహం పెడమొహంగా ఉండటం నా మనసుని కలిచివేస్తుంది. నా మనసు బాధతో క్షోభిస్తోంది. వారి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు నిజంగానే నా మనసుని చాలా బాధకు గురి చేస్తుంది అని తన ఆవేదనని పత్రికా సముఖంగా వ్యక్తపరుస్తూ, కనీసం నా రజతోత్సవ సభ నాటికైనా వారిద్దరినీ భాయి భాయి అని అనిపించుకునే విధంగా కలిపే ప్రయత్నాన్ని నేను కొనసాగిస్తా. దానికి భగవంతుడు నాకు అన్ని విధాల సహకరిస్తాడని ఆశిస్తున్నాను అనని చాలా ఉదాత్తమైనటువంటి, ఉన్నతమైనటువంటి, సంస్కారవంతమైనటువంటి భావాన్ని పత్రికాముఖంగా ఆయన వెలిబుచ్చారు. తర్వాత క్రమంలో రజతోత్సవ సభ సికింద్రాబాద్ ఫతే మైదానంలో ముప్పై వేలకు మంది ప్రజా సమూహంలో అత్యంత వైభవంగా జరిగింది. దక్షిణ భారత సినీ ప్రముఖులతో పాటు ఉత్తర భారత ప్రముఖులు కూడా హాజరవుతుంతో పాటుగా మన శ్రీ ఎన్టీఆర్, శ్రీ ఏఎన్ఆర్ గారు భాయి భాయి అని అనుకుంటూ ఘంటసాల వారిని ఘనంగా సన్మానించడం అనేది ఒక కొసమెరుపు. చూసారా, ఒక వ్యక్తి యొక్క మంచి ఆలోచన ఉజ్వలంగా ఉన్నతంగా ఎదుగుతున్న ఇద్దరు వ్యక్తుల అభిప్రాయ భేదాలని పటాపంచలు చేయటమే కాకుండా వాళ్ళని భాయి భాయి అనిపించింది. దానిలోనే నిజమైనటువంటి ఉదాత్తత ఉన్నదంటానికి ఒక ఉదాహరణ. అది ఈనాటి సమాజానికి చాలా చక్కగా అమరుతుందని అనటానికి కారణం ఏమిటంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు, వైరుధ్యాలు ఉన్నప్పుడు వాటిని చక్కటి పరిష్కార మార్గంతో పరిష్కరించుకోవాలే తప్ప సమస్యల్ని పెద్ద చేసుకొని ఇరు వర్గాల వైపు దుమ్మెత్తి పోసుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వ్యక్తుల మధ్య అభిప్రాయాలు తెగకపోగా అవి పెరిగే అవకాశాలు ఉంటాయి. ఇది కేవలం వ్యక్తులకు సంబంధించే కాదు, వ్యవస్థల్ని శాసించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని మననంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉన్నది. వ్యక్తుల మధ్య వైరుధ్యాలు, వ్యక్తుల మధ్య భిన్నాభిప్రాయాలు అనేవి చాలా సహజంగా ఉంటాయి. కానీ వారు వ్యవస్థల్ని ప్రభావితం చేసేటువంటి సందర్భాల్లో ఎటువంటి భిన్నాభిప్రాయాలు కానీ ఎటువంటి వైరుధ్యాలు ఉన్నా కూడా వారిని కలిపే విధంగా వారి చుట్టుపక్కల ఉన్నటువంటి శక్తులు పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను తమలపాకుతో ఒకటంటే నేను తలుపు చెక్కతో నాలుగంటాననేటువంటి పరిస్థితులు గనక సమాజంలో గనక పిచ్చు మీరిపోతే గనక సమాజం సమతుల్యతతో సత్ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సమాజంలో వ్యవస్థలు పది కాలాల పాటు పరివిడిల్లేటువంటి అవకాశాలు ఏముండవు. ఈనాటి పరిస్థితులు మనం గమనిస్తున్నాం. వ్యక్తుల మధ్య కానీ, వ్యవస్థలకు సంబంధించినటువంటి వ్యక్తుల మధ్య కానీ ఏదైనా సరే అభిప్రాయ భేదాలు, వైరుధ్యాలు తలెత్తినప్పుడు అవి ప్రజ్వరిల్లేటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి తప్ప ఆర్పేటువంటి పరిస్థితులు ఎక్కడా కనపడట్లా. వారి చుట్టుపక్కల నడిచేటువంటి శక్తులు కూడా దానికే దోహదపడుతున్నాయి. దేనికండి? ఈ వైరుధ్యాలు కొనసాగటానికే దోహదపడుతున్నాయి తప్ప వైషమ్యాలను ఆర్పేటువంటి పరిస్థితులు కనిపించట్లా కొన్ని కొన్ని సందర్భాల్లో. ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. వ్యవస్థలు పటిష్టంగా ఉన్నప్పుడు మాత్రమే సమాజంలో శాంతి, సామరస్యత, సంతోషం, ఆనందాలు వెల్లివిరుస్తాయనేది ఒక వాస్తవం. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా గమనంలో ఉంచుకోవాలి. ఆనాటి ఘంటసాల వారి ఆ సారథ్యంలో ఉన్నతంగా ఎదిగినటువంటి వ్యక్తులు శ్రీ ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారు కలయిక నిజంగానే చాలా అబ్బురమే. కానీ ఆ వ్యక్తుల్ని కలపాలనేటువంటి కాంక్ష ఎందుకు కలిగిందంటే వ్యవస్థ అంటే సినీ పరిశ్రమ అనేది పది కాలాల పాటు పరివిడిల్లాలి అనేటువంటి ఒక చక్కటి ఉద్దేశం. అటువంటి వ్యవస్థలు చాలా ఉన్నాయి ఈనాటి మన ఈ సమాజంలో. ఎప్పుడు ఏ సందర్భంలో అయినా ఏ వైషమ్యాలైనా, వైరుధ్యాలైనా, భిన్నాభిప్రాయాలైనా ఎదురైనప్పుడు వాటిని పరిష్కరించే విధంగా ఉండేటువంటి ఇతర శక్తులు ప్రయత్నించాలి, కానీ విడగొట్టేటువంటి పరిస్థితులు ఉండకూడదు. ఆ విధానాలు ఖచ్చితంగా నేటి సమాజానికి చాలా చాలా అవసరమైనవి. అందుకనే మంచి పెంచవయ్యా మా మనసు పెంచవయ్యా, స్వార్థాలు చిలికిపోగా స్వర్గాలు భువికి రాగా అనే విధంగా ఈ పాటని తలుసుకుంటూ సమాజంలో సామరస్య ధోరణులు పెరిగే విధంగా, వైషమ్యాలు సమీసిపోయే విధంగా ప్రయత్నాలు కనుక కొనసాగితే వైరుధ్యాలకు ఇంకా అవకాశం ఎక్కడుంటుందండి? శాంతి, సామరస్యత, సంతోషం, హాయి, ఆనందం. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.